UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
పెళ్లి చూపులు గట్రా జరిగాయండి?
అంటే ఊరికే ఆయన వచ్చారు, పిలిచారు.
అదేలేండి.
నేనేమో
అంటే అప్పుడు ఆ కల్చర్ ఉండేది కదా, పెళ్లి చూపులు.
ఉండేది. కానీ అది అలా he did not, I mean, అంత ఫార్మల్గా ఆయన మాట్లాడలేదు. అలాగే మా నాన్నగారికి అసలు అలాంటివి లేవు. సో నేను ఏదో వంట చేసుకుంటున్నాను, జిజి ఎవరో వచ్చారు ఇట్రా అంటే నేను వెళ్ళాను అనమాట. వెళ్తే చూసి, అబ్బాయి చంద్రమోహను, నీకు తెలుసా చూసా అంటే ఆర్టిస్ట్గా తెలుసు కదా సినిమాలు. బిఎన్ రెడ్డి గారు మా ఆయన మాకు చాలా క్లోజు. ఈయన రంగులరాట్నం సినిమా వేస్తుండగా ఆయన నాకు కారు పంపించి, నన్ను నువ్వు రా, కొత్త హీరో వచ్చాడు, కొత్త సినిమా కొత్తగా ఉంది సినిమా, నువ్వు చూద్దుగాని ఎట్లా ఉందో చెప్తుగాని అని చెప్పి కారు పంపించారు ఆయన. నేను మా నర్సుని తోడుగా తీసుకుని, జోలేమని మా నర్సు ఉండేది, తను తోడు తీసుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సినిమా ఏముంది మనం పెద్ద చూసుకోం, కానీ సినిమా సహం అయిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, ఈ ఆర్టిస్ట్ ఎవరో చాలా బాగా చేస్తున్నాడు, కొత్త కుర్రాడు అంటున్నారని. అప్పుడు ఆయన హాల్లోకి తీసుకొచ్చారు బిఎన్ రెడ్డి గారు. కానీ మేము వెనకాల కూర్చుని ఉన్నాం అనమాట. అంత ముందు జనం ఉన్నారు, నేను చూడలేదు. అందుకని I didn't meet him actually.
ఓ, అక్కడ మీట్ అవ్వలేదు. ఓకే.
మీట్ హిమ్ జస్ట్ మా ఇంటికి రావడమే నాకు తెలిసిన పరిచయం అనమాట.
ఓకే.
సో
అంటే మీ చూపులు తెర మీద జరిగాయి అనమాట.
తెర మీదే ఒక రకంగా నాకు వరకు, పాపం ఆయనకేం తెలియదు కదా.
మీకు అదే.
సో అలా వచ్చారు. తర్వాత నాన్నగారు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళ అక్క బావ వాళ్ళందరూ వచ్చారు. తర్వాత then ఏదో మధ్యలో గ్యాప్ ఉందని చెప్పి మార్చిలో పెళ్ళి అనుకున్నారు. కొంచెం మధ్యలో ఒక 3 నెలలు గ్యాప్ వచ్చింది. సో అప్పుడే ఈయన విప్రనారాయణ డ్రామా వేసేవారు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, రత్నపాప, విప్రనారాయణ డ్రామా, డ్యాన్స్ డ్రామా ఇక్కడ మన ఇక్కడే వేశారనమాట హైదరాబాద్లో. సో ఆ డ్రామాకి రిహార్సల్ కోసం వెంపటి చిన్నసత్యం గారి ఇంటికి వచ్చేవారు.
ఓకే.
వచ్చి అలా ఇంటికి వచ్చి కూర్చుని కబుర్లు చెప్పి ఆయనకి ఏదో చపాతీలు చేసి పెట్టి అలా we were actually కొంచెం పరిచయం బాగా అయిందనమాట.
అదే become closer.
Closer.
Okay.
That is how the whole match process went.
process అంటే మ్యారేజ్ అయిన తర్వాత నార్మల్గా అంటే అప్పటికి ఇంకా ఆయన చాలా చిన్న నటుడు.
కాదండి, ఈ 40 మూవీస్ చేశారండి నా మ్యారేజ్ టైంకే అనుకుంటాను.
రంగులు రాట్నం తర్వాత ఓ.
71 మా 70 మా మ్యారేజ్ 1970. అప్పటికే అతనికి 40 మూవీస్ అయ్యారని విన్నాను నేను.
ఓకే ఓకే, 70లో అయిందా మ్యారేజ్ మీది? ఓకే.
He came into the movies I think by 63 అనుకుంటా.
63 రంగుల రాట్నం.
రంగుల అనుకుంటా.
రంగుల Correct. So ఈ 7 years పీరియడ్లో ఆయన 40 సినిమాలు, ఎందుకంటే అప్పుడు చాలా స్లో కదా మేకింగ్.
స్లో అవును, చాలా ఉండేది.
మీకు
నాకెవరో చెప్పారు అప్పటికే అయిపోయింది 40 సినిమాలు అన్నారు, కానీ నాకు అసలు అది I did not count about it, all those things.
Of course.
Athmeeyulu release అయింది నా పెళ్లి టైం.
పెళ్లి టైం. ఓకే ఓకే. సో ఆ పాట మీకు అంకితం ఇచ్చారేమో, చిలిపి నవ్వుల నిన్ను చూడగానే ఏమండి.
<laughs>
కానీ ఆయన మామూలుగా బేసిక్గా కూడా బాగా సంగీత ప్రియుడు కదా.
సంగీతం వాళ్ళ ఇంట్లో ఉందండి. మా మామగారు సంగీతం అంటే చాలా ఇష్టం. అవడానికి పల్లెటూరు మాది, మా అత్తగారి ఊరు పైడిముక్కల, విజయవాడకి 30 మైళ్ళు.
ఓకే.
అక్కడ మా బహు సంతానం ఆయనకి. పైడిముక్కల్లో ఆయన పొలాలు చూసుకునేవారు. తర్వాత బ్యాంక్లో, బందర్ బ్యాంక్లో ఏదో అకౌంట్స్ రాసేవారు మా మామగారు. ఈ పిల్లలు, ఈ గోల, ఇంత దానిలో ఆయనకి నాటకాలంటే ఇష్టం, సంగీతం అంటే ప్రాణం. ఆయన అపస్వరం అంటే స్నానం చేసి రావాలనేవారట.
<laughs>
అంత అంత దాని మీద ఇష్టం అనమాట.
అదేలే.
సో పిల్లలకి ఇంట్లో సంగీతం నేర్పించారు. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి, ఓ ఇద్దరికి నేర్పిస్తుంటే ఇంకో ఇద్దరు అందరూ వచ్చేసేది అనమాట.
శృతజ్ఞానం
వీళ్ళందరికీ కూడా సంగీత జ్ఞానం విపరీతం.
అవును.
మా ఆడపడుచులు ఎంత బాగా పాడతారు అందరూ, ఆల్ ఆఫ్ దెమ్. అండ్ అది అంత పల్లెటూరులో ఉంటూ అసలు ఎక్స్పోజర్ లేదు. నాకు అదే అనిపిస్తుంది, ఇప్పుడుండే ఎక్స్పోజర్ కనుక వాళ్ళకు ఉండుంటే అసలు ఒక్కొక్కళ్ళు ఎక్కడో ఉండేవాళ్ళండి.
జెమ్స్లా తయారయ్యారు.
జెమ్స్. మా భాగ్యలక్ష్మిని అమ్మాయి చనిపోయారు. ఆ అమ్మాయి వాయిస్ అచ్చు సుశీల గారి వాయిస్లా ఉండేది.
అవునా?
అలాగే మా ఇప్పుడు యమునా కళ్యాణ్ అని చెప్పాను కదా, వస్తూ ఉంటారు మా వారి తిథికంతా.
అవునండి.
ఆవిడ భానుమతి గారు ఏ గమకం అంటే ఆ గమకం అనేది.
గ్రేట్ కదా.
వాళ్ళంతా సంగీతం, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అంటే మామూలుగా అందరు గెట్ టుగెదర్ లాగా ఏదైనా జరిగినా, మా మామగారి తిథి అది జరిగినా వెళ్తే మొత్తం అందరు కూర్చొని ఒక కచేరీ పెట్టేవాళ్ళు. ఒకళ్ళు తబలా, ఒకళ్ళు ఇలా, అలా అన్నమాట.
హార్మోని అట్లా. ఓకే.
చాలా బాగా వాయించు. మా మరిది గారు చాలా బాగా పాడతారు.
ఓ చంద్రమోహన్ గారి ఇంట్లో పాడేవారు ఎప్పుడైనా?
చంద్రమోహన్ గారు చాలా బాగా పాడతారు. ఆయనకి బాపట్ల యూనివర్సిటీలోనే ఎక్కడో he had prizes అండి.
అవునా?
ఫస్ట్ ప్రైజెస్ అన్ని మ్యూజిక్ లో.
ఉత్తమ గాయకుడు.
ఉత్తమ గాయకుడు. తర్వాత ఏమో ఫ్లూట్ చాలా బాగా వాయించేవారు.
ఇవన్నీ కొత్త విషయాలు నాకు. చంద్రమోహన్ గారు బాగా క్లోజ్. ఆయన సంగీతం ఇష్టం అంటే నాకు బాగా తెలుసు ఆయనకి ఇష్టం. ఎందుకంటే ఆయన శ్రీరామ కథ అని ఒక సినిమాలో ఓ చెల్లి అనే ఒక సాంగ్ ఘంటసాల గారి, అది ఒకసారి రామానాయుడు గారి స్టూడియోలో ఆయన పాడగా నేను విన్నాను.
అవును. అవును. అవును, చాలా బాగా పాడేవారు. వాళ్ళందరూ కూడా అసలు ఫ్యామిలీలోనే ఉంది లక్కీగా ఇతను. కానీ ఎందుకనో తెలియదు మరి, నాకు అనిపిస్తుంది, ఇప్పుడు అనిపిస్తుంది, ప్రొడ్యూసర్స్ ఆయన పాట, ఆయన సినిమాలో ఆయన పాట ఒకవేళ పాడించుంటే చాలా బాగుండేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే he had that standard.
But ఆయన ఎప్పుడూ గాయకుడిగా వాళ్ళ ముందు ప్రొజెక్ట్ చేసుకోలేదేమో కదండి.
అదే అసలు ఆయనకి ముందు ఈయనకి పబ్లిసిటీ తెలీదండి. <laughs> ఫస్ట్ థింగ్ is చాలా సింపుల్ పర్సన్. నాకు ఇది వచ్చను, నాకు ఇది తెలుసును చెప్పడం అనేది లేదు. ఎవరైనా గ్రహించుకున్న వాళ్ళు ఒక రకంగా అదృష్టవంతుడు కాబట్టి నటరాజు గ్రహించాడు ఆయన గురించి.
అంతే, మంచి క్యారెక్టర్స్
అలా పడ్డాయి. చాలా అదృష్టవంతులు కాబట్టి.
అంటే మీ అదృష్టవంతులు అంటే ఇప్పుడు మీ జాతకం బాగుందని చెప్పారు కదా.
ఆయనకి సరేలేండి, మన జాతక అందరి జాతకాలు బాగున్న వాళ్ళందరికీ అంత ఇది రాదు కదండి.
అంత నటుడు దొరక అంత గొప్ప భర్త.
అంత గొప్ప వ్యక్తి. అతనిలో చాలా కళాకారుడుగా he has got his own heights అండి.
అన్డౌటెడ్ గానండి. చంద్రమోహన్ గారిని మించిన నటుడే లేడు నిజంగా. నేను ఇవాళ మీకు చెప్తున్నా. ఆయన ఏంటంటే చాలా మంది ఆయన గురించి కామెంట్లు చేసిన సందర్భాలు స్టేజ్ మీద, అంటే ఊరికే జస్ట్ ఫర్ క్యాజువల్గా చంద్రమోహన్ ఇంకో 2 అడుగులు ఎత్తుంటేనా అసలు మా పని అందరి పని అయిపోయింది అని చాలా మంది మాట్లాడడం నాకు తెలుసు స్టేజ్ మీద.
నో, యాక్చువల్లీ నన్ను అడిగితే he had అతని లైఫ్లోనే కాదు ఇంకొక 100 సంవత్సరాలు కూడా బతకడానికి తగ్గని గొప్ప క్యారెక్టర్లు చేశారండి ఆయన.
అవును అవును. బేసిక్గా మీకు బాగా అంటే పెళ్ళైన కొత్తలో మీ పెళ్లి నాటికే ఆయనకి 40 సినిమాలు కంప్లీట్ అయ్యాయి. తర్వాత ఆయన కెరీర్ చాలా స్పీడ్గా అందుకుంది.
చాలా స్పీడ్గా అందుకుంది.
పెద్దవాళ్ళందరితో చేశారు, ఆయన మీద సినిమాలు వచ్చినాయి, బ్రహ్మాండమైన సినిమాలు వచ్చాయి కదా.
అవును.
ఓ సీత కదా అవన్నీ మామూలు సినిమాలు కాదు కదా.
అయ్యో సిరిసిరిమువ్వ, సీతామహాలక్ష్మి,
సిరిసిరిమువ్వ, సీతమహాలక్ష్మి, శుభోదయం.
నేను మొన్ననే తాళూరు రామేశ్వర గారు వచ్చి వెళ్ళారు ఇంటికి.
అవునా? Very nice.
మా అమ్మాయిని ఎప్పుడు ఆయన సీతాలని పిలిచేవారు అనమాట.
అవునా?
చాలా మంచి ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళంతా.
ఓకే.